Guys, welcome back to our YouTube channel Bhargavi Raghuvu. So ఈ వీడియో ఏంటంటే పండు మిరపకాయ పచ్చడి అయితే మమ్మీ చేయబోతున్నారనమాట. సో ఆ ప్రాసెస్ ఏంటి, ఎలా చేస్తారు మా మమ్మీ అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండ్ చూపిస్తాను ఎలా చేస్తున్నారని కూడా, అండ్ ఎలా వస్తుంది చూడాలి. So let's start our video. మా మమ్మీ అయితే పండు మిరపకాయ పచ్చడికి ఏమేమి కావాలో ఫస్ట్ అన్నీ రెడీగా పెట్టేసుకుంది. పండు మిరపకాయ పచ్చడికి ఫస్ట్ పండు మిరపకాయలు రెండు కిలోలు తీసుకుంది. అండ్ సాల్ట్ అయితే అరకిలో తీసుకుంది, చింతపండు అరకిలో, గార్లిక్ తగినంత తీసుకుంది కానీ అది కూడా అరకిలో అయితే సరిపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పండు మిరపకాయల్ని ఫస్ట్ నీట్గా తుడుచుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. నేను చెప్పిన ఐటమ్స్ అన్నింటినీ ఒక దగ్గర పెట్టేసుకొని నెక్స్ట్ ఏం చేయాలంటే మిక్సీలో పండు మిరపకాయల్ని అండ్ దాంట్లో తగినంత సాల్ట్, చింతపండు ఇవన్నీ వేసుకొని కచ్చా పచ్చాగా అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. మా మమ్మీ అయితే రెండు వారీలుగా పట్టింది, ఎందుకంటే మిక్సీ చిన్నది కాబట్టి. మిక్సీలో పట్టుకున్నదంతా ఒక బాక్స్లో పెట్టేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని అయితే మూత పెట్టుకోవాలి. ఇలా త్రీ డేస్ అయితే అది అసలు టచ్ చేయకూడదు. ఎందుకు టచ్ చేయకూడదు అంటే చింతపండు వేసాం కదా, ఆ చింతపండు అనేది మంచిగా నానాలి, అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సో అలాగా త్రీ డేస్ మనం మూత పెట్టేసి అయితే పెట్టుకోవాలి. ఇలా త్రీ డేస్ తర్వాత మేము ఇలా ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకున్నాము. మొత్తం కలుపుకున్న తర్వాత అంతటిని గ్రైండర్లో వేసి మెత్తగా చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం మెంతిపొడి యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో అలా మిక్స్ చేస్తున్నప్పుడే మెంతిపొడి అనేది యాడ్ చేసేసుకుంటే బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ అలాగా గ్రైండ్ అయిన తర్వాత అయితే మనం మొత్తాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఆ టెక్స్చర్ ఎలా ఉండాలంటే ఇట్లాగా స్మూత్గా అయితే ఉండాలి. అప్పటి వరకు మనం గ్రైండ్ చేసుకోవడమే. ఒకసారి నీట్గా అంతా తీసేసిన తర్వాత మనం ఒకసారి ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. ఏమైనా అంటే గ్రైండర్లో మిక్స్ అయి ఉంటుంది, బట్ ఒకసారి మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నేనైతే ఇంకా అయిపోయిందని అనుకున్నాను, కానీ మమ్మీ ఇంకా అవ్వలేదు, ఉంది ఉంది అని. ఉల్లిపాయలన్నీ తీసుకొని అవి తొక్క వలిచేశారు. మిక్సీ పట్టడానికి ఇవి ఎంత తీసుకున్నారంటే అరకిలో తీసుకున్నారు. అరకిలో తీసుకొని ఇవన్నీ మిక్సీ పట్టేసి మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న పండు మిరపకాయ పచ్చళ్ళలో అయితే ఈ గార్లిక్ పేస్ట్ని చేసుకోవాలి. కచ్చాపచ్చగా ఉన్నా కూడా పర్వాలేదు.
I, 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 I begin to. I, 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 I begin to.
ఫైనల్లీ మన పండు మిరపకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అదంతటిని మా మమ్మీ బాక్స్లో అయితే స్టోర్ చేసేసుకున్నారు. బాక్స్లో స్టోర్ చేసిన తర్వాత ఇలాగా దాంట్లోనే కొంచెం అన్నం కలిపారన్నమాట. కలిపి నెయ్యి వేసి కలిపారు. చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. అండ్ ఒకవేళ ఇలా ట్రై చేయకపోతే మా మమ్మీ చేసినట్టు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. సో ఇలాంటి కంటెంట్ కోసం నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒకసారి పచ్చడిని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.